ఓ ఈ మానవా, ఇట్టి దుర్గుణాలు నీకు మానవా?
ఉమ్,
దానిలోనే ఐశ్వర్య ఆనందం ఉందని తిరుగుతావా? నీవు నీ ఆయువు నష్టపో నష్టపోతున్నావని తెలియడం లేదా? ఏ కల్లా కపటం లేని మనస్సుతో కమలాక్షుడే కాపురం ఉండేలా చూసుకో.
ఉమ్,
హాయిగా ఆయన నామాన్ని స్మరిస్తూ ఉంటే ఆయనే కూర్చుంటాడు కదా.
ఉమ్.
నీకు నీ లోపల ఎవరు కూర్చుంటున్నారు? లోకులు లోకులు లోకులు,
ఎవరిని స్మరిస్తే వాళ్ళే అమ్మా.
కొడుకులు, కూతుళ్ళు, మనవలు, చుట్టాలు పట్టాలు, అన్నలు, తమ్ములు, అక్కలు, మరదళ్ళు, వీళ్ళందరూ నీ మనసులోకి వచ్చి కూర్చుంటుంటే నీకేమన్నా మోక్షమా?
ఇంకా అలా జడమ్మ
ఏమన్నా సుఖమా? వాళ్ళందరినీ లోపల కూర్చోబెట్టుకుని వాళ్ళందరూ ఉద్ధరిస్తారనుకుంటున్నావా చస్తే?
సరే.
కాబట్టి నీ మనసులో కమలాక్షుణ్ణి పెట్టుకో,
ఉమ్,
శ్రీకాంతంతో ఏకాంతంగా ఉండు.
ఉమ్,
ఒక గంట సేపైనా నీ మనస్సు నిండా పరమాత్మ యొక్క దివ్యత్వ నామ స్మరణతో పవిత్రం చేసుకో.
ఉమ్,
తెల్లవారుజామున ఒక గంట సేపు, తర్వాత పూజ దగ్గర ఎలాగో ఒక గంట అరగంట చేసుకుంటాం. మళ్ళీ రాత్రి పడుకునేటప్పుడు ఒక గంట సేపు, అలాగే ఈ మధ్యాహ్నం సత్సంగం.
ఉమ్,
ఇంకా పది పదకొండు గంటలకి ఏమైనా టైం ఉంటే విష్ణువో లలితో పాడుకో.
ఉమ్.
మరి చాతుర్మాసాల్లో అలాగే చేసేవాళ్ళం కదా.
అవునమ్మా.
అన్నపూర్ణ గారు వచ్చేవారు కదా. అన్నపూర్ణ గారు, నరసామణి గారు కూడా ఒక్కొక్కసారి వచ్చేవారు.
ఉమ్,
అన్నపూర్ణ గారు, నరసామణి గారు, సుందరి గారు, కామాక్షకే కూడా వచ్చేవారు. సరిగ్గా పదిన్నర పూర్తయ్యేసరికి వచ్చేసారు. రెండోసారి స్నానం చేసేసి కూర్చొని లలితా విష్ణువు పాడుకుని, భగవద్గీతలో ఒక అధ్యాయం పాడుకుని, అప్పుడు పదకొండున్నర పన్నెండు అయ్యాక భోజనాలు చేసేవాళ్ళం.
ఉమ్, ఉమ్,
తెల్లవారుజాము లేచి పూజ అవన్నీ చేసేసుకుని, జపం ధ్యానం చేసేసుకున్నాక వంట చేసేసుకుని, మళ్ళీ సత్సంగం చేసుకుని, ఈ పారాయణ చేసుకుని, మళ్ళీ ఇంటికి వెళ్ళి పడుకుని, మళ్ళీ రెండున్నరకి సత్సంగం మొదలైపోయేది.
ఉమ్,
మళ్ళీ నాలుగున్నర ఐదింటి వరకు సత్సంగం. అది అయిన తర్వాత గబగబా మళ్ళీ వంట అవి చేసుకుని, సాయంత్రం మళ్ళీ దీపారాధన చేసుకుని, భోజనాలు అయిపోయిన మళ్ళీ కూర్చుని మళ్ళీ నిద్ర వచ్చే వరకు జపం చేసుకోవడం. మరి ఇది నియమం లేకపోతే భగవద్గీత శ్లోకాలు నేర్చుకోవాలి, కంఠస్థం పట్టుకోవడం.
ఉమ్,
అలా గడిచేవి చాతుర్మాస దీక్షలు.
ఉమ్,
అలా ఆనాడు చేసుకున్న ఫలితమేమో మరి ఈనాడు భగవంతుడు వదిలిపెట్టకుండా ఉంటున్నాడు.
ఉమ్. అంతే కదమ్మా.
కనీసం ఒక్కసారి రోజుకి ఒక్కసారి లలితా సహస్రం పాడుకుంటానన్న నియమం లేదా బ్రతుక్కి? ఒక్కసారి విష్ణువు పాడుకుంటాను, ఒక్క అధ్యాయం భగవద్గీత పాడుకుంటాను, వచ్చు కదా, అక్షరాలు వచ్చు కదా, పుస్తకం పట్టు కూర్చో అని మనసు కూర్చోబెట్టి, లేకపోతే ఊరేగుతుంది, దానివల్ల నీ ఆయువు పాడైపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఈ పనికి అంతూ పంతూ ఉండదు, ఆకాశానికి హద్దు పద్దు ఉండదు, సోమరిపోతుకి ఏది ఉండదు, ఇష్టం వచ్చినట్టు తిరుగుతాడు.
ఉమ్,
మానవ ఇట్టి దుర్గుణాలిక మానవ, కల్లా కపటం లేని మనసులో కమలాక్షుడు కాపురం ఉంటాడు తెలుసా? కాబట్టి నీ మనసులో పరమాత్ముడు కాపురం ఉండేలాగా చేసుకో. మనకి సమస్యలు లేని జీవితాలే ఉండవమ్మా. సమస్యలు జటిలమైనవే కావచ్చు, పరిష్కరించుకోగలిగినవి కూడా ఉండొచ్చు. కొన్నేమో చాలా పరిష్కరించలేని సమస్యలు ఉంటాయి. కొన్ని పరిష్కరించ గల గలే గలగ పరీక్ష పరీక్ష పరిష్కరించగలను అనే భావించు. ఎంత జటిలమైన సమస్యనైనా సరే నెమ్మదిగా జాగ్రత్తగా ఆలోచించి నేను నెమ్మదిగా పరిష్కరించుకుంటాను అనుకోవాలి. అంతే తప్ప దిగజారిపోయి సమస్యలను సమస్యలకు వదిలేసి తప్పించుకు తిరగకూడదు. ప్రతి సమస్యకి తప్పనిసరిగా ఒక పరిష్కారం ఉండి తీరుతుంది. పరిష్కరించడానికి మనసుకి ఆ పరిష్కరించాలంటే భయం అమ్మా. భయం వేసేస్తే పారిపోతుంది ఇంకో విషయాల్లోకి, అలాగా అలల్లా అని తిరిగేస్తుంది. కాబట్టి పరిష్కరించడానికి మనస్సుని బాగా ప్రే ఏం చేద్దాం, ఇప్పుడు ఏం చేయాలి, ఈ సమస్యని ఎలాగ మనం పరిష్కరించుకోవాలి అని ఆ సమస్య యొక్క పరిష్కారం కోసం నువ్వు ప్రయత్నం చేసి ఆ మనసు ఎప్పుడు విశ్రాంతి పొందిన మనసు సమస్యను పరిష్కరించగలుగుతుంది. అందుచేత మనసుకి విశ్రాంతి ఎప్పుడు మనసులో భగవంతుని స్మరించినప్పుడు మనసుకి విశ్రాంతి దొరుకుతుంది. కాబట్టి మనసులో ఆలోచనలు అల్లకల్లోలుగా తిరుగుతున్నప్పుడు వెంటనే నువ్వు ఒక్క క్షణం ఆగి ఆ పరమాత్మని భావించుకో, పరమాత్మని స్మరించుకో, నీ సమస్యని అతడికి నివేదించుకో. ఈశ్వర నువ్వు తీర్చాలి, నువ్వే తీర్చుకో అని హాయిగా శ్వాసను గట్టిగా పీల్చుకో. తేలికగా శ్వాసను వదిలేస్తూ నా సమస్యలన్నీ పరమాత్ముడే పరిష్కరిస్తాడు అని భావించుకో. అలా ఒక్క పదిసార్లు చేసావనుకో, నీ మనసు పవిత్రమయ్యి సమస్యకి తగిన పరిష్కారాన్ని నీ మనసు తెలుసుకోగలుగుతుంది. ఇటువంటి భగవంతుని నామాన్ని స్మరించలేని వాళ్ళకి మనసుకి సమస్యను పరిష్కరించలేక సమస్యను వదిలేసి తప్పించుకుని తిరిగేద్దామని చూస్తారు. అటువంటి మనసు సోమరిపోతే ఈ సమస్యని ఇంకా ఇంకా జటిలం చేసేస్తుంది. అందుచేత సమస్యని పరిష్కరించడానికి మనసుని బాగా ప్రేరేపించుకో. నీవు అలాగే సాటి మనిషికి సహకరించడం నేర్చుకో.
ఏ ఎవరికి ఏ సహాయం చేసినా సహృదయంతోటే సహాయం చెయ్యి. నేను కాబట్టి చేశా, నేను ఇలా చేశా అని అహంకరించుకు, సహృదయంతో చెయ్యి.
హ్మ్.
అటువంటి సహాయం చేయగలిగిన మహా సంపద నాకు కలిగింది కదా అని ఆలోచించు.
హ్మ్.
ఎవరికి సహాయం చేయగలం మనం? ఎవరికైనా సహాయం చేసే అవకాశం మనకు కలిగితే భగవంతుడు మహా సంపదని ప్రసాదించాడు అనుకోవాలి.
హుహు.
నేను ఇలా చేశా, నేను అలా చేశా అంటే ఆ సహాయం కాస్త ఏమైపోతుంది? బుడిదలో పోసిన పన్నీరు అయిపోతుంది.
పని. హుహు. హ్మ్.
మెరిసేదంతా బంగారం అనుకోకు, కురిసేదంతా మంచు కాదు. గో నీ కళ్ళతో నువ్వు చూసిందంతా నిజము కాదు సుమా, నువ్వు విన్నదంతా యథార్థం కాదు.
హుహు.
చెవులారా విన్నాను, కళ్ళారా చూశానంటావు. ఏంటి నీ కళ్ళారా నీ మనసెట్టుకు చూస్తావు? నువ్వు ఎలాంటి మనసుతో చూస్తావో అక్కడ సంగతి నీకు అలాగే తెలుస్తుంది.
హ్మ్.
నువ్వు ఎలాంటి మనసుతో వింటావో ఆ విన్న మాటలకు అలాంటి అర్థమే వస్తుంది.
అవునమ్మా.
కళ్ళారా చూశానంటావు, మనసారా విని చెవులారా విన్నానంటావు. కాబట్టి నువ్వు చూచిందంతా నిజము కాదు, విన్నదంతా యథార్థము కాదు.
హుహు.
యథార్థమే సిద్ధాంతమై ఉండాలి. ఉన్నదేదో అది ఉన్నట్టే ఉంది. నా మనసులో భావాల్ని కలిపి నేను చూస్తున్నాను, వింటున్నాను, అది నిజం అనుకుంటున్నాను తప్ప అసలు నిజమేదో నాకు తెలుసా?
హుహు. తెలీదు.
ఎవరో రోడ్డంటే పోయే ఎల్లమ్మ ఎవరి గురించో ఏదో ఒక మాట చెప్తుందమ్మా, ఎన్ని వందల సార్లు చెప్పాను ఆ మాట అయినా ఊహూ అని ఎంతలా నమ్మేస్తావు నువ్వు?
హుహు. హుహు.
నేను అసలు చస్తే నమ్మను. ఆ ఎల్లమ్మ దాని మనసులో ఉన్నటువంటి భావానికి అనుగుణంగా దాన్ని వింది, అది నీకు చెప్పింది.
హ్మ్. హుహు.
నువ్వు అది విని నీ మనసులో ఉన్న భావాన్ని దానికి తగిలించి దాన్ని మళ్ళీ ఇంకొకరికి చెప్తావు.
అవునమ్మా. హ్మ్.
అసలు అక్కడ ఏం జరిగిందో మనకి తెలియదు.
హ్మ్. తెలీదు. హుహు.
అలాంటప్పుడు ఎందుకు ఎవ్వరు ఏది చెప్తే నమ్మడం ఎందుకు? ఒక భగవంతుడిని గురించి చెప్పిన మాటలనే నమ్మాలి.
హుహు. హ్మ్.
ఎవరైనా సరే, మొగుడైనా పిల్లలైనా బంధు ఎవ్వరు చెప్పినా సరే అది వాళ్ళ అభిప్రాయాలు అనే మనం తీసుకోవాలి.
హుహు.
అది నేను నిజంగా నమ్మను అసలు. ఆ దాని అభిప్రాయం అనుకుంటాను, వాడి అభిప్రాయం చెప్పాడు అంతే.
హుహు.
అలా ఉండగలిగితే మనం ఎవరి మీద లోపాలు రుద్దాం. ఏమో ఏం జరిగిందో ఎవరికి తెలుసు.
అలా గనుక నువ్వు ప్రతి సంఘటనని విన్నదానిని కన్నదానిని గనుక అలా చూస్తే నీకు దేని పట్ల ద్వేషభావం కలగదు, అసహ్యం కలగదు.
అవును. అవును.
అక్కర్ అసలు ద్వేషించతగని వారి మీద కూడా ఇతరులు నీకు ద్వేషం కలిగించేస్తూ ఉంటారు.
ఉమ్.
వాళ్ళ మాటలు వినేసి అవును అంటావు, ఆ ద్వేషం నీకు వచ్చేస్తుంది.
ఉమ్.
పాపం వాళ్ళు నీకు ఏమీ చేయలేదు కూడా, అయినా వాళ్ళని నువ్వు ద్వేషించేస్తాడు. ఎదవంటాడు, నీకేం తెలిసే,
అవునమ్మా.
ఇది ఎలా అనగలుగుతున్నావు నోటితోటి?
ఆ.
ఏమిటి అన్ని పిచ్చి పిచ్చి పనులు.
అవునమ్మా. ఉమ్.
కాబట్టి మెరిసేదంతా బంగారము కాదు, కురిసేదంతా మంచు కాదు, చూచిందంతా నిజం కాదు సుమా, విన్నదంతా యథార్థం కాదు.
ఉమ్.
యథార్థం యథార్థమే అంతే, నిజం నిజంలాగా అలాగే ఉంటుంది.
ఉమ్.
దాని మీద అబద్ధం ఆపాదింపబడి వారి వారి భావాలకి బట్టి దాన్ని వ్యాపకం చేసేసుకుంటాం.
ఉమ్.
కాబట్టి ఈ వినడంలో, ఈ చూడడంలో జాగ్రత్తగా ఉండాలి మనం. చూసిన దానల్లా అవును అన్ని అభిప్రాయాలు వేసేయకూడదు.
ఉమ్.
విన్నదాని పట్ల కూడా అంతే. కాబట్టి దేన్ని అవుననకు కాదనకు, ఏమో అంతే, నాకెందుకు.
కాదనుకో. ఉమ్.
వింటా, మరి ఏం చేస్తాం, ఉన్నాం అటువంటి మనుషుల మధ్య ఉంటాం, వింటాం.
ఇవి మా ఉంటాం. అవునమ్మా.
విన్ని వినకుండా ఎక్కడికి వెళ్తావు? కానీ నువ్వు తీసుకోకు,
ఉమ్. అవునమ్మా. ఇవన్నీ మాకు నేర్పించారమ్మా.
తీసుకోకు, హా హా అంటా అంతే,
ఉమ్. అంతే. ఉమ్.
తీసుకోకంతే, నమ్మక అసలు.
ఉమ్.
ఇవాళ చెప్పట్లేదు నేను నలభై ఏళ్ళ నుంచి నేను నమ్మను, అసలు నా మనసునే నేను నమ్మను.
ఆ.
మిమ్మల్ని అందరినీ నేను నమ్ముతానంటే అందుకే మీరు చాలా ఎన్ని చెప్పినా నేను నమ్మను.
ఉమ్.
నాకే మొహమాటం లేదు. ఎందుకు నమ్మాలి,
అవును. ఉమ్.
ఎందుకు నమ్మాలి? అసలు నిజమేంటో మనకు తెలుసా?
ఉమ్. తెలీదమ్మా.
తెలీదు కాబట్టి ఊరుకో.
ఉమ్.
అవును కాదని అధికారం నీకు ఎవరిచ్చారు?
ఎవ్వరు ఇవ్వలే.
అంటే నీ మనసుకు నువ్వే హెచ్చరించుకో.
ఉమ్.
నేను చెప్పానని కాదు, నువ్వే హెచ్చరించుకో. నాకు తెలుసా, నాకు తెలియని మాట నేను ఎందుకు నమ్మాలి?
ఉమ్.
నోరు మూసుకో అని నీ మనసుకు బుద్ధి చెప్పుకో.
సరే. ఉమ్.
అప్పుడు నువ్వు మౌనంగా ఉండగలుగుతావు.
ఉమ్.
ఆగ్రహం అవసరమే, కొన్ని కొన్ని సందర్భాల్లో కోప్పడాలి తప్పదు.
ఉమ్.
కానీ నిగ్రహం కూడా అవసరం, ఎంతవరకు అంతే. ఆగ్రహం కలిగింది, అవసరానికి మించి ఆగ్రహం గనక కలిగి ఊపించి నేను ఊపేస్తుంటే నిగ్రహంగా ఉండడం నేర్చుకో.
ఉమ్.
ఒక్కసారి నువ్వు ఆగ్రహానికి అవకాశం ఇస్తే ఊపేస్తుంది నిన్ను.
ఉమ్.
అవకాశం ఇచ్చావంటే దాన్ని నువ్వు నిగ్రహంగా ఆపుకోవడం నేర్చుకో.
ఆ నిగ్రహం నీకు ఆగ్రహం కలిగినప్పుడు నిగ్రహించుకోగలిగినా నీకు నిర్మల నిర్మలత్వం వస్తుంది. ఆగ్రహం రావడం తప్పు కాదు,
హ్మ్. నిగ్రహి నిగ్రహించ
వస్తుంది, కానీ నువ్వు నిగ్రహించుకోకపోవడం తప్పు.
హ్మ్.
నిగ్రహించుకోకపోవడం తప్పు. తోచినట్లుగా వాడే మాట్లాడేయడం, తోచినట్లుగా ప్రవర్తించేయడం, ఇతరుని చీచా అనడం.
హ్మ్.
వాడు ఎన్ని సత్కార్యాలు చేసినా దుష్టుడే. ఏదైనా ఈశ్వరేచ్ఛ. అందుకే చెప్పాను కదా, ఆహా ఓహో అంతే. ఎవరే చెప్పినా ఆహా అను, ఓహో అను.
ఓకే. అవునమ్మా.
అంటే ఏం తీసుకోకు, ఏం తీసుకోకు.
హ్మ్. హ్మ్.
ఎందుకు తీసుకుని లోపల వేసుకుంటావు, మోసుకుంటావు? ఇదిగో స్వామి చెప్తున్నారు, నా ఎన్ని బరువులు మోస్తున్నామో.
బరువులమ్మా. హ్మ్.
వినరా అని మాటలు వినకు. నీకు సంబంధం లేని మాటలు ఎవళ్ళు ఎన్ని మాట్లాడుకుని నువ్వు వినకు.
హ్మ్.
ఇతరుల మాటలకు మనం ఎందుకు చెవిలొగ్గాలి చెప్పు? ఇంత దరిద్రమా నీ చెవిని ఇతరుల మాటలకు అప్పగించేటువంటి దాస్యతికి నువ్వు ఎందుకు చేయాలి?
వద్దమ్మా.
వినకు, వినకు.
హ్మ్.
అలాగే అనరా అనే మాటలు అనకు.
అంతే. హ్మ్.
ఆ మౌనం వహించడం అదే కదా.
హ్మ్.
మాట్లాడుకో, నీకు తెలియదా? ఊరుకో. అవును తెలుసు, ఇలాగ అలాగని ఎందుకు మాట్లాడతావు
హుహు.
మనకు. ఇవన్నీ నీకు కలగాలి అంటే దైవ బలం పెరిగి పెరగాలి. దైవ బలం పెరగాలంటే దైవ స్మరణ నీకు పెరిగితే దైవ బలం పెరుగుతుంది.
హ్మ్.
ఎప్పుడు దైవ బలం పెరుగుతూ ఉంటుందో అప్పుడు రాక్షస బలం త్రుంచబడుతుంది.
హ్మ్.
కాబట్టి భయాన్ని వదిలిపెట్టి నిర్భయుడైన భగవంతుడు నావాడు అని ఆయన స్మరణలో ఉండండి. అప్పుడు నిర్భయులవుతారు.
హ్మ్.
ఆచరణ లేని వేదాంతం జీర్ణం కాని ఆహారం లాంటిది. ఎందుకు ఎంత వేదాంతం చెప్తే మాత్రం ఒక్కటైనా నేను ఆచరిస్తున్నానా లేదా
హ్మ్.
అని చూసి జీర్ణం జీర్ణం కాని ఆహారం ఏమవుతుంది? విరోచనాలు అవుతాయి, కక్కుకుంటాం.
హ్మ్.
అలాగే ఉంటుంది. అసలు సుగుణాలకి సుగుణాల్లోకెల్లా సుగుణం ఏమిటో తెలుసా? జ్ఞానమే.
హుహు.
జ్ఞానమే సుగుణము, అజ్ఞానమే దుర్గుణము.
అవునమ్మా.
జ్ఞానము అంటే అన్నిటినీ ప్రకాశింపచేసే తెలివి.
హ్మ్.
అజ్ఞానము అంటే ఆ ప్రకాశంలో నీ మనసుకి తోచిందల్లా నిజము అనుకునేటువంటి అజ్ఞానం,
హ్మ్.
అదే దుర్గుణం.
హ్మ్.
పేదల యొక్క దుస్థితిని చూసి నీ మనసు క్షోభిస్తోందా?
ఉమ్,
అయ్యో పాపం ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళకి పూట గడవడమే ఎంత కష్టంగా ఉంది, ప్రొద్దు నుంచి సాయంత్రం వరకు ఎంత కష్టపడితే వారి శరీరాన్ని వారి మనసుని ధారపోస్తే వాళ్ళకి ఆ రోజు గడుస్తుంది. వాళ్ళకి కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు కూడా లేవు. అవి వాళ్ళు సంపాదించుకోవాలంటే ఎంత కష్టపడవలసి వస్తుంది. కానీ అవి ఏవి మనం కష్టపడకుండానే మనకి అమరించి పెట్టిన వచ్చాయి కదా.
ఉమ్.
అలాంటప్పుడు నీకు ఇతరుల కష్టం ఎలా తెలుస్తుంది? తెలుస్తుందా? తెలీదు.
తెలియదు.
కాబట్టి ఎవరి మనసు అయితే పేదల దుస్థితిని చూసి నీ మనసు క్షోభించింది అంటే నువ్వు సద్గుణాలు సద్గుణాలు పెంచుకున్నవాడివే.
ఉమ్,
అయ్యో పాపం పగలనక రాత్రనక కష్టపడాలి, ప్రతిదానికి వాళ్ళు కష్టపడితే తప్ప వాళ్ళకి నోట్లోకి అన్నం వెళ్ళడం లేదు, కట్టుకోవడానికి బట్ట రావడం లేదు, అవసరాలు వాళ్ళకి తీరడానికి ఎంత శ్రమ పడుతున్నారో కదా అనుకున్నప్పుడు పేదవారిని మనకి పని పనివారి పట్ల కూడా మనకి దయా కరుణ ఉంటాయి.
ఉమ్,
లేదు అంటే ఆవిడ కోసం ఏ ఎందుకు చెయ్యు అంటాం. ఇలా ఉంటాయమ్మా మన లోపల, మనకు ఉండవు అనుకోకండి.
ఉమ్.
వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు మనకు పని చేసి తీరవలసిందే అనుకుంటారు అందరూ.
అవునమ్మా.
నిజంగా చెప్తున్నాను, ఈశ్వరుడి మీద ప్రమాణం చేసి నా దగ్గర డబ్బుంది, వాళ్ళ దగ్గర శక్తి ఉంది.
ఉమ్.
నాకు శక్తి లేదు, వాళ్ళకి డబ్బు లేదు.
డబ్బు లేదు.
నా డబ్బుని వాళ్ళకి, వాళ్ళ శక్తిని నేను తీసుకుంటున్నాను.
అంతే కదా. ఉమ్.
అలాంటప్పుడు నేను వాడు సమానమే కదా.
సమానమే అమ్మ.
మరి చిన్న చూపు చూసి తక్కువ మాటలు మాట్లాడి వాళ్ళ పట్ల నేను ఎలాగో దుష్కృతిగా ప్రవర్తిస్తాను చెప్పు?
ఉమ్,
నీ దగ్గర ఉన్న డబ్బు చూసి నువ్వు అహంకరిస్తున్నావే గాని నేను డబ్బులు ఇచ్చే ఆవిడ కోసం చేస్తావని, మరి దాని దగ్గర శక్తిని ఆశించి కదా నువ్వు డబ్బులు ఇస్తున్నావు.
ఉమ్,
నీ దగ్గర లేనిదేదో నీకు తెలుస్తుందా?
ఉమ్,
నీ దగ్గర లేనిది శక్తి, దాని దగ్గర లేనిది డబ్బు.
ఉమ్. డబ్బు. ఉమ్.
అంటే వస్తు మార్పిడి చేసుకుంటున్నావు.
అంతే.
అది నీకంటే ఏం తక్కువ కాదు, వాళ్ళు నీతో సమానమే.
ఉమ్,
వాళ్ళు శక్తిలో నీకంటే వాళ్ళు గొప్పవాళ్ళు, డబ్బులు నువ్వు వాళ్ళకంటే గొప్పవాడు అయితే అయి ఉండొచ్చు.
ఉమ్. గొప్పవాళ్ళు. ఉమ్, ఉమ్.
ఇది ఈ దృష్టితో చూడండి మీరు. నాకు ఎప్పుడు అది నాకే శక్తి ఉంటే దానికోసం నేను, ఆ పని మనిషి కోసం నేను ఎందుకు అరువులు చేస్తాను?
అవును. ఉమ్.
కానీ వాళ్ళు రాకపోతే మాత్రం వాళ్ళ మీద దెబ్బలాట. నేను డబ్బులు ఇస్తున్నాను కదా, నువ్వు ఎందుకు రాపోవాలి, నేను నీకేం అధికారం ఉంది
లేదమ్మా.
అని నీ మనసుకు నువ్వు చెప్పుకోవాలి.
ఉమ్,
ఇటువంటి మనసు ఉంటే వాళ్ళు ఓహో నాకు వాళ్ళకి ఏమీ తేడా లేదు తెలుస్తున్నప్పుడు ఎవరిని తక్కువ చేస్తావు?
హ్మ్.
అందుచేత పేదల దుస్థితిని చూసి నీ మనస్సు సంక్షోభిస్తుందా? అట్లయితే నువ్వు నెమ్మది నెమ్మదిగా మహాత్ముడి లక్షణాలు నీకు వస్తున్నాయన్నమాట.
హ్మ్.
పరుల సుఖాన్ని చూసి ఎప్పుడూ అసూయ చెందకు. వారి ఆనందాన్ని అభినందిస్తూ ఉండు. ఇతరుల సుఖం చూసరికి మనకు అసూయ, వాళ్ళకి అది ఉంది మనకి లేదు, వాళ్ళంత గొప్పగా ఉన్నారు మనం అలా లేము, వాళ్ళకెందుకు అలా ఉండాలి, నాకెందుకు ఇలా ఉండకపోవాలి. ఎవరిని అడుగుతావు? ఎవరిని అడుగుతావే?
నాది నాకే వస్తుందమ్మా.
దానికి నువ్వెందుకు అసూయ?
హ్మ్.
ఆనందించు.
హ్మ్.
ఎప్పుడు ఆనందించగలుగుతావో ఇతరుల యొక్క సుఖాన్ని చూసి నువ్వు ఆనందించగలిగినప్పుడు
హ్మ్.
నీకు ఉన్న దాంతో నువ్వు ఆనందించగలుగుతావు.
అవునమ్మా.
ఇతరులకు సాయం చేయవలసి వస్తే నీ ప్రాణాలనైనా అడ్డం వెయ్యి.
హ్మ్.
పరులను వేధించడానికి నువ్వు ప్రాణాలను అడ్డం వేస్తావు. నా ప్రాణం పోయినా సరే ఆడ అంతు చూస్తానంటావు. ఏమిటిది? ఆడ అంతు చూడడం మాండట వీడు, వీడు ప్రాణం పోయినా సరే వాడి అంతు చూడడానికి వీడు ప్రాణాలు పణంగా పెడతాడా? కాదు కాదు. పరులకి సహాయం చేయడానికి ప్రాణాలని పణంగా పెట్టగలిగిన వాడే ఉన్నతుడు.
హ్మ్.
ఇవన్నీ మన లోకంలో చూస్తున్నాం కదా.
చూస్తున్నామమ్మా.
ఏమైనా అంతు చూడాల్సిందే, నేను ప్రాణాలు పోయినా సరే ఆడు అంతు చూస్తా.
హ్మ్.
మూర్ఖత్వం అమ్మ, పాపం తెలియటం లేదు తప్పు, వాళ్ళని కూడా అనడానికి వీల్లేదు.
లేదు.
ఆ ప్రవర్తనలో ఉన్న తప్పు వాళ్ళకి తెలియక,
అంతే కదమ్మా. ఇప్పుడు మాకైనా అంతే కదమ్మా.
ఒక జ్ఞానం
మీరు చెప్తేనే తెలుస్తుంది కదమ్మా.
అంటే తెలియక వాళ్ళు చేస్తాం.
హ్మ్.
అప్పుడు జ్ఞానం కలిగిన వాళ్ళు పాపం తెలియక వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏం ప్రవర్తిస్తున్నారు పాపం తెలియక అనుకోవాలి తప్ప వాళ్ళని మనం ఎప్పుడు ద్వేషించకూడదు, తప్పు పట్టకూడదు.
హ్మ్. హ్మ్. తప్పు పట్టకూడదు. హ్మ్.
నువ్వు చేసిన ఒక తప్పుని కప్పి పెట్టుకోవడానికి సవా లక్ష తప్పులు చేస్తాం.
అంతే.
మన తప్పుని తప్పుగా ఒప్పుకోము, ఆ తప్పుని కప్పెట్టుకోవడానికి సవా లక్ష తప్పులు చేస్తావు.
హ్మ్.
అలా చేయకు. ఒక్క తప్పుని ఒప్పుకుంటే, సవరించుకుంటే నిశ్చింతగా ఉండగలుగుతావు కదా.
హ్మ్.
దాన్ని ఒప్పుకోలేని నేను అహంకారం ఏం చేస్తుందంటే లక్ష తప్పులు లక్ష అబద్ధాలు ఆడిస్తుంది. ఆ లక్ష అబద్ధాలు ఆడించి నీ తప్పును కప్పుకోవడానికైనా ప్రయత్నం చేస్తావు తప్ప, తప్పును ఒకసారి ఇది తప్పు అయిపోయింది అని ఒప్పుకో అంతే.
హ్మ్. హ్మ్. చాలా రిలీఫ్ ఉంటదమ్మా అప్పుడు.
ఏ తాపత్రయం పడక్కర్లేదు కదా.
హ్మ్.
ఆ అదే మరి.
హ్మ్.
భగవంతుణ్ణి మరుపుకు తెచ్చే ఈ లోక భోగాల కన్నా భగవంతుణ్ణి గుర్తుకు తెచ్చే బాధలే మిన్నా అని తెలుసుకో.
అవునమ్మా.
అతడు బాగా వస్తుంటేనే ఇక భగవంతుడు బాగా గుర్తొస్తూ ఉంటాడు.
ఉమ్,
ఈ లోక భోగాల్లో బాగా తిరుగుతున్నప్పుడు దేవుడు ఎప్పుడూ గుర్తుకురాడు.
ఉమ్,
కాబట్టి భగవంతుని మరిపింపచేసే భోగాల కన్నా భగవంతుని బాగా గుర్తుకు తెచ్చే బాధలే మిన్నా అని తెలుసుకో.
ఉమ్,
ఎప్పుడు బాధలు బాగా ఎక్కువగా ఉంటాయో అప్పుడే భగవంతుడా నువ్వే ఈ దేవుడా కాపాడు, ఆ దేవుడా కాపాడని లోకంలో దేవుళ్ళని దేవతలందరినీ కాపాడు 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 కాపాడని దేవతలందరినీ ప్రార్థిస్తాం.
ఉమ్,
అవునా?
ఉమ్,
అదే భోగాలుంటే ఏ దేవతలు కనిపించరు. నీ భోగాలు, నీ ఐశ్వర్యాలు, నీ గొప్పలు, నీ వాళ్ళ గొప్పలు, ఈ తిప్పలన్నీ తిరుగుతావు. కాబట్టి భగవంతుని మరిపింపచేసే భోగాల కంటే భగవంతుని తలిపింపచేసే కష్టాలే మిన్న.
ఉమ్.